మొత్తానికి భలే ఓడివయ్యా శ్రీపతి. కూతుర్ని తగిలించి కోట్లాస్తికి గాలం వేసావు. ఏం తెలివి, ఏం తెలివి.
ఏయ్, నేను 20 ఏళ్ళకి పెద్ద మనిషిని అయ్యా. నువ్వు 60 ఏళ్ళు వచ్చినా కూడా పెద్ద మనిషి అయ్యట్లేవు. నాకు డౌటే. సౌండ్ ఎక్కువైందా? తగ్గిస్తా. అది కాదు బావా, ఆ లక్ష్మీనగర్ లో జనం 40 ఏళ్లుగా అక్కడే ఉంటున్నారు. వాళ్ళని లేపడానికి బంగారం ఒప్పుకున్నా వాళ్ళు లేవరు. వాళ్ళని వెళ్ళగొట్టడం వీడి అబ్బా వాడి అబ్బబ్బ తరం కూడా కాదు. అది నేను చెప్పేది. నీకేమో సౌండ్ పడదు.
నేను 40 సెకండ్లలో లేపేస్తాను.
నువ్వు పనితనం ఉన్నాడే బావా, నీ రూటే వేరు.
రౌడీజం చేస్తే వాళ్ళు తిరగబడతారు, మళ్ళీ మనం ఫోటోలతో సహా పేపర్లోకి ఎక్కుతాం. చేతికి తెలియకుండా వేళ్ళు కత్తిరించి ఆలోచన ఏదైనా చేయండి.
అబ్బా, ఇన్నాళ్ళకు పెద్ద మనిషి అయ్యావయ్యా. నిదానంగా నవ్వండి, బావకు సౌండ్ పడదు.
ఆ కాలనీలో ముస్లింలు కూడా ఉన్నారు. మతాన్ని మించిన ఆటం బాంబు లేదు. బాంబు మనం పెడదాం, ఒత్తి ఖాళీగా వెలిగిస్తారు అంతే.
వాళ్ళ మధ్య చిచ్చు రేపండి, మా వాళ్ళెవరు ఆ ఏరియాలోకి రాకుండా నేను చూసుకుంటా.
ఇంకే పోలీస్ బావ లాఠీ కూడా ఊపాడు, ఇక రెచ్చిపోవటమే.
నా భార్యని చంపేశారు భయ్యా.
Hello hello police station sir, ఇక్కడ లక్ష్మీనగర్కు నిప్పంటుకుంది. గూండాలు మారణ హోమం చేస్తున్నారు. ఇదేదో రాజకీయ కుట్రలో ఉంది. వెంటనే బయలుదేరండి సార్, ప్లీజ్.
సార్ సార్ లక్ష్మీనగర్ తగలబడిపోతుందని వైర్లెస్ మెసేజ్ వచ్చింది సార్.
ఏట్రా, నువ్వు అది వినలేదు వైర్లెస్ ఆఫ్ చేసి హ్యాపీగా ఇంటికెళ్ళి నిద్రపో.
సార్.
ఒరే దద్దమ్మా, లక్ష్మీనగర్ తగలబడిపోతే మనకు ఉపయోగం ఉందిరా.
భరతదేశమా ఓ విషాదమా, మతే లేని మతాలు మసి చేసిన నిలయమా, మాతృదేశమా మన్నించుమా. కన్న తల్లి ప్రేమకు విలువ ఏదిరా, అన్నదమ్ములన్నదే లేదు లేదురా. గంగ పాలు అయినవి నల్ల పూసలు, కార్చిచ్చులైనవి కడుపు కోతలు. ఈ దారుణం ఈ మారణం సాగించే సంఘం పగలా సెగలా కట్టెలా కాలని మట్టిలో కలవని. అందరొచ్చి కలిసేది రుద్రభూమిలో, అందరొక్కటయ్యేది వల్ల కాటిలో. జాతి మతాలిక్కడ నోళ్ళు విప్పవు, కులతత్వాలిక్కడ తలలు ఎత్తవు. ఈ రాజ్యమా రామరాజ్యము బాపూజీ కలలే చితిలో రగిలి భ్రాంతిగా ముగిసెను, క్రాంతికై వేచెను.
భరత్, ఇక్కడ మండుతున్న చితులు, శవాల కుప్పలు చూసి నీకు నవ్వు రావడం లేదా? నవ్వు నవ్వు. కడుపులో ఉన్న ఓ ఇల్లాలి బిడ్డ కడుపులోనే కాలిపోయింది. పాలు తాగాలని ఒక పసిబిడ్డ చచ్చిన తల్లి రొమ్ములు ఇంకా కొరుకుతూనే ఉన్నాడు. కన్న బిడ్డ తెగిన తల దొరక్క దొరికిన మొండిన దగ్గర ఓ కన్న తల్లి గుండెలు బాదుకుంటుంది. ఇవన్నీ చూస్తుంటే నీకు నవ్వు రావడం లేదా? ఏమైంది నీ నవ్వు? ఏమైంది నీ నవ్వు? నవ్వు, బాగా నవ్వు, బాగా నవ్వు. ఇంతమంది తగలబడ్డా నీ నవ్వు తగలడ్డానికి వీల్లేదే. నవ్వవే, నవ్వు, నవ్వడం నీకు అలవాటేగా. ప్రాణం ఉన్న వాళ్ళ బాధలు చూసి నవ్వావు, ఇప్పుడు తగలబడిపోతున్న ప్రాణాలు చూసి నీ నవ్వు ఇంకా పెరగాలిగా. ఇక్కడ తగలబడిపోతున్నవి వాళ్ళ శరీరాలు, కానీ నీ ఆత్మ, నీ అంతరాత్మ ఎప్పుడో కాలి బూడిదైపోయింది. చచ్చిన ఆత్మతో బ్రతుకుతున్న శవానివి నువ్వు. నీ దారి నీకు తెలీదు, నీకు తెలీదు. తండ్రి ప్రపంచాన్ని చూపిస్తాడు, తల్లి జీవితం నేర్పిస్తుంది. కానీ తల్లికి తండ్రికి దూరమై అనాథగా బ్రతుకుతున్న నీకు ప్రపంచం అంటే నవ్వు, జీవితం అంటే నవ్వు. నువ్వేదో మరో ప్రపంచానికి దారి చూపించి Punya Bhoomi Naa Desam అని కలలు కన్నా మహాత్ములు దారిలో నడుస్తావు అనుకున్నాను. కానీ కానీ అన్ని కలలుగానే మిగిల్చావు. విప్లవ జ్యోతి వెలిగించి దారి చూపడం నీకెలాగో చేత కాదు, చేత కాదు, చేత కాదు, చేత కాదు. కనీసం కనీసం చావు జ్యోతిని వెలిగించు, అందులో నీ నవ్వులన్నీ తగలబెట్టు, తగలబెట్టు. ఈ ప్రపంచాన్ని తగలబెట్టి అందులో నువ్వు తగలబడు, తగలబడు, తగలబడిపో, నువ్వు తగలబడిపో. ఈ ప్రపంచాన్ని తగలబెట్టు, తగలబెట్టు, తగలబెట్టు.
ఎవరు నువ్వు? హిందువా ముస్లింవా?
మీరు హిందువులైతే నన్ను ముస్లింలు అనుకుని చంపండి. మీరు ముస్లింలైతే నేను హిందువునని నరికి పారేయండి.
భరత్, వాళ్ళ ఆఖరి నేను చూడలేనురా. ఈ డబ్బు నేను చస్తే నాతో పాటు తగలబెడతారా? లేదే, తీసుకెళ్ళరా, ఈ డబ్బు మొత్తం తీసుకెళ్ళు. వాళ్ళ కన్నీళ్లతోడు తీసుకెళ్ళు. వాళ్ళ కష్టాల నుంచి బయటకు తీసుకురారా. వాళ్ళంతా పాపం పొట్ట చేత్తో పట్టుకుని ఇక్కడికి వచ్చారురా. ఇక్కడికి వచ్చిన రోజున నువ్వు హిందువా ముస్లింవా క్రిస్టియన్వా అని అడిగానా? లేదే, అడగకుండానే ఆశ్రయం ఇచ్చాను. ఎందుకు? ఈ ప్రపంచంలో ఆకలి చావు ఈ రెండేరా మనుషులందరి దగ్గరికి చేర్చేది. స్వార్థం, డబ్బు, ఈ రెండేరా మానవత్వాన్ని చంపేసేది. మానవత్వాన్ని చంపేసే డబ్బు నాకెందుకురా? 10 మందికి ఉపయోగపడితే చాలురా. తీసుకెళ్ళి ఇచ్చేసేరా.
చిన్నతనంలో మా నాన్న పోయాడు. అందుకే నాకు తండ్రి మమకారం తెలియదు. ఈరోజు నేను చూస్తుంటే ఆ మమకారం విలువ తెలిసింది. నువ్వు పిసినారితనంతో కూడబెట్టిన నీ సొమ్మును చూశాను, కానీ నువ్వు దాచుకున్న మంచి మనసును చూడలేకపోయాను. ఈ క్షణం నుంచి నిన్ను నాన్న అని పిలుస్తా. నాన్న, నాన్న.
ఏమన్నావురా? నన్నేమన్నా? నాన్న అన్నావు కదా? అవునరా, నేను నీకు నాన్ననే, నువ్వు నా కొడుకువి, నాకు పెద్ద కొడుకురా. రే, నేను చస్తే రేపు నాకు తల కొని పెట్టేది నువ్వేరా. ఏంట్రా ఏంట్రా చూపు?
పర్వాలేదు, కొట్టు. ఇక్కడ చిన్న మెదడుంటుంది, కొడితే చస్తాను. ఇంతకాలం నేను అర్థం చేసుకునేందుకు నేను చస్తేని. కొట్టు.
నువ్వు చావకూడదురా, నా ఆయుష్ అంతా పోసుకుని బ్రతకాలి.
ఏమిటి అందరూ ఎందుకు ఇలా మౌనంగా కూర్చున్నారు? మాట్లాడండి, మిమ్మల్ని మాట్లాడండి. నాయకులు పుట్టించిన మతాల మారణ హోమంలో మిగిలిన బూడిద కుప్పలు మాట్లాడలేవు. బ్రతికున్న నేరానికి కనీసం మీరన్నా మాట్లాడండి. చచ్చిన వాళ్ల కోసం బ్రతికున్నంతకాలం ఇలాగే ఏడుస్తూ కూర్చుంటారా? కన్నీళ్లను నిప్పురవ్వలు చేసి అన్యాయం ఎదుర్కొంటారా? చెప్పండి. మందిరంలో భజన చేసి మసీదులో ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం లేదు. ఈ రాజకీయ గుండాల కాళ్ళు చేతులు తలలు నరికి మసీదులకు దేవాలయాలకు తోరణాలు కట్టాలి. మనుషుల్ని మతాల పేరుతో వేరు చేసి రెచ్చగొట్టి ఒకరి తలలో ఒకరు నరుక్కునే ఆటవిక నాగరికత సృష్టించిన నీచుల నెత్తులతో నరమేధం.
ఆపు నీ సోది. నిజం నీకు తెలుసా? తెలుసా? తెలియకుండా ఎందుకు నోటికొచ్చేట్లు వాగుతావు? రా, ఇలా రా, అడుగు అడుగు వీళ్ళని, నా బిడ్డల్ని అడుగు. ఎవరు ఎవరు వాళ్ళమ్మ నిన్ను నా అన్యాయంగా నరికి చంపారో చెప్తారు. చెప్పండి రా, చెప్పండి. ఎవరు మీ అమ్మని అన్యాయంగా నరికి చంపారో చెప్పండి రా.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా. వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా, నీకు వందనాలమ్మా.
సల్లంగా బతుకు కొడుకా నూరేళ్ళు, సల్లంగా బతుకు కొడుకా నూరేళ్ళు, సుక్కాలే బతుకు సూర్యునిలా వెలుగు.